కూకట్ పల్లి హైదర్ నగర్ లో కాంగ్రెస్ పార్టీ నిరసన చేపట్టింది. మోదీ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. కాంగ్రెస్ పార్టీ నేతలు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నుంచి మహాత్మా గాంధీ పేరు తొలగించినందుకు వ్యతిరేకంగా నిరసన చేపట్టింది. ధర్నాకి దిగారు. బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి మహాత్ముని పేరును తీయడం అవమానకరమని Serilingampally TPCC labour cell president Alla Sanjay Reddy అన్నారు. కార్మిక సంఘాల తరపున తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు తెలిపారు.
ఈరోజు సమావేశం దేనికంటే మన జాతీయ గ్రామీణ ఉపాధి పథకం దీన్ని పూరా అణిచివేయాలని చూస్తున్న కేంద్ర ప్రభుత్వం కూడా బుద్ధి చెప్పాలనుకుంటూ నిరసన రిలే దీక్ష తీయడం జరిగింది. దీనికి అనుగుణంగా 60% కేంద్ర గవర్నమెంట్ ఇస్తారట, 40% స్టేట్ గవర్నమెంట్ భరించుకోవాలని చెప్తున్నది. దీన్ని మొత్తం అణిచివేయాలనే దురుద్దేశంతో మనకు ఈ స్కీమ్ 40-60 అని పెట్టేసి మొత్తం ఈ ఉపాధి హామీ పథకం తీసేయాలని, రద్దు చేయాలనుకుంటున్నది కేంద్ర ప్రభుత్వము. కాబట్టి దీనికి నిరసనగా ఇలా లేబర్ సెల్ ఆధ్వర్యంలో నిరసన తెలియజేస్తున్నాము.
నియోజకవర్గం అధ్యక్షులు మాదిరెడ్డి మోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి అంతా పేరు పేరున లేబర్ సెల్ నాయకులకు, నాయకురాళ్లకు అందరికీ ఈ యొక్క కార్యక్రమానికి హాజరైనందుకు కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఐఎన్టీయూసీ నాయకులకు, లేబర్ సెల్ నాయకులకు, అనుబంధ సంస్థల నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ యొక్క నిరసన కార్యక్రమం ఉద్దేశం మహాత్మా గాంధీ గ్రామీణ జాతీయ ఉపాధి పథకంలో మహాత్మా గాంధీ గారి పేరు తీసేసి వేరే ఒక పేరు పెట్టినందుకు నిరసనగా మన జాతి పిత, మన భారతదేశ స్వాతంత్ర పోరాటంలో అగ్రభాగాన నిలిచి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన మహాత్మా గాంధీ గారి పేరు తీయడం అంటే మనందరికీ ఎంతో అవమానకరం. వారు పేరు తీసేసినా వారు మన గుండెల్లో ఉంటారని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా 4 లేబర్ కోడ్లను వాళ్ళు మార్చివేయడం జరిగింది. దీనివలన ప్రతి కార్మికునికి, ప్రతి కార్మికుని కుటుంబానికి ఎంతో నష్టదాయకం అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం, మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. 4 లేబర్ కోడ్లను మీరు వెంటనే ఉపసంహరించుకోవాలి. అన్ని కార్మిక సంఘాలు జాతి
ఈరోజు చాలా బాధగా ఏం తెలియజేస్తున్నామంటే, ఈ బీజేపీ గవర్నమెంట్ ఏదైతే పేరు మార్పిడి చేస్తుందో Mahatma Gandhi National Rural Guarantee Scheme ని, ఇది చాలా తప్పు. మహాత్మా గాంధీ ఎవరు? మన దేశానికి ఇండిపెండెన్స్ తెచ్చిన ఆయన. ఆయన పేరు వల్ల, ఆయన ఒక ఆలోచన గ్రామం డెవలప్ కావాలని, గ్రామంలో ఈ మహాత్మా గాంధీ స్కీమ్ చాలా ఫాస్ట్ గా గ్రో అయింది. ఇప్పుడు ఈ స్కీమ్ ద్వారా కొత్త స్కీమ్ రావడం వల్ల జీ రామ్జీ స్కీమ్, దీనికి ఓన్లీ 60% ఫండింగ్ సెంట్రల్ ఇస్తుందంట, 40% ఫండింగ్ స్టేట్ గవర్నమెంట్ చేయాలంట. ఇది కూడా అన్యాయం. ఈ జీ రామ్జీతో ఏమవుతుందో తెలియదు. మహాత్మా గాంధీ పేరు తీయడం వల్ల ఈ బీజేపీ గవర్నమెంట్ కి ఏం లాభమో తెలియదు, కానీ నష్టం మాత్రం ఈ ఫార్మర్లకు, లేబర్లకు అందరికి ఇబ్బంది. మహాత్మా గాంధీ అంటే ఒక గ్యారంటీ కార్డ్ ఏదైతే ఉందో అది ఈ రోజు తీసేసి ఈ బీజేపీ గవర్నమెంట్ చాలా చాలా తప్పు చేస్తుంది. ఫార్మర్ల మీద ఇంతకు ముందు అత్యాచారం చేసింది, వాళ్ళ మీద అటాక్ చేసిర్రు, ఇబ్బంది పెట్టిర్రు. ఈసారి ఈ స్కీమ్ నే తీసేస్తున్నారు. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, వచ్చే కాలంలో మా రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అవుతాడు. ప్రైమ్ మినిస్టర్ కాక ప్రైమ్ మినిస్టర్ చేస్తాం, చేసి ఈ బీజేపీ గవర్నమెంట్ కి బుద్ధి చెప్తాం. నేను అందరికీ ప్రజలకు, ఫార్మర్లకు, లేబర్లకు చెప్పేది ఏమనగా, మనము వచ్చే ఎన్నికల్లో కానీ వచ్చే దానిలో కానీ మన రాహుల్ గాంధీని